Chandrababu గారి అధికారం మీద, Chandrababu గారి మీద ఒక అతిపెద్ద మచ్చ. అధికారంలోకి రాగానే ఆయన బుడమేరు వారి వాగు పొంగిపోద్ది, ఎప్పుడూ లేనంతగా విజయవాడలో వరదలను చూసాం. అలాగే తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, ఎప్పుడూ లేనంతగా తిరుపతిలో తిరుమల శ్రీవార దర్శనానికి వచ్చిన భక్తులు మరణించారు. అంటే ఒక మచ్చ అయితే వేసేస్తున్నారు ఇమీడియట్గా Chandrababu నాయుడు గారి మీద. అంటే Chandrababu ఇంతకుముందు కూడా అలాగే అనేవారు, బాబు గారు వస్తే వర్షాలు పడేవి కాదని. కానీ ఈసారి Chandrababu గారు వస్తే వర్షాలు చాలా గట్టిగానే పడ్డాయి మొన్నటి వరకు. అలాగే కరోనా ఓన్లీ Jagan హయాంలోనే కరోనా వచ్చింది, చాలా మందిని మృతి చెందారు. ఇప్పుడు ఏదో హెచ్ఎంపీవీ వైరస్ అని ఒకటి వచ్చింది, బాబు గారి హయాంలో కూడా ఈయన తీసుకొచ్చారు. అంటే బాబు గారు వస్తే వరదలు వస్తాయి, బాబు గారు వస్తే తొక్కిసలాటలు జరుగుతాయి, Chandrababu పరిపాలనలోకి వస్తే వర్షాలు రావు, Chandrababu గారి పరి పరిపాలనలోకి వస్తే వరదలు, మొన్న వర్షాలు రావు నీళ్ళు రావు అన్నారు. ఇప్పుడు పుష్కలంగా ఏకంగా వరదలు వచ్చేసి వాగులయ్యి పొంగిపోయినాయి, కావాల్సిన నీళ్లు అన్నారు. కానీ దాని ప్రతిఫలంగా చాలామంది మరణించారు, చాలామంది నిరాశ్రులయ్యారు, చాలామంది ఆస్తులు కోల్పోయారు, రోడ్డును పడ్డారు ఆ వరదల కారణంగా. ఓకే, తర్వాత అదే స్థాయిలో ఎవరు ఇవ్వలేనంతగా వాళ్ళకి ఇచ్చారనుకోండి, డబ్బులు ఇచ్చారు, ఇవన్నీ పునరావాసం ఇవన్నీ కల్పించారనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఈ ఇటువంటి ఘటనలు సంభవించినప్పుడు ఆటోమేటిక్గా అధికారంలో ఉన్న పార్టీని తప్పుపట్టే ప్రయత్నం సర్వసాధారణంగా జరుగుతుంది. ఇందులో ప్రభుత్వ నిర్లక్ష్యం ఎంతవరకు ఉంది అంటే కొంత నిర్లక్ష్యం ఉంటుంది ఖచ్చితంగా. బుడమేరు వాగు అక్కడ పొంగి ప్రవహిస్తుంది, ముందుగానే అప్రమత్తం చేయడంలో అధికారుల నిర్లక్ష్యం, నీటిపారుదల శాఖ నిర్లక్ష్యం ఎంతవరకు ఉంది అని అప్పుడు చర్చించుకున్నారు. అలాగే ఇప్పుడు కూడా వైకుంఠ ఏకాదశి దర్శనానికి సంబంధించి భారీగా భక్తులు వస్తారు, టోకెన్లు జారీ చేసే విషయంలో ముందస్తుగానే పకడ్బందీ చర్యలు తీసుకోవాలి అనే విషయంలో అధికారులు అక్కడ వైఫల్యం చెందారు అంటే ఖచ్చితంగా అక్కడ కూడా నిర్లక్ష్యమే కనిపిస్తుంది. ఖచ్చితంగా అధికార పక్షాన్నే తప్పుపడతారు. అది వరదలు వచ్చినా లేదంటే తొక్కిసలాటలు జరిగినా, పుష్కరాల సందర్భంగా రెండు వేల పదిహేనులో అప్పుడు కూడా తొక్కిసలాట జరిగినా, ఏం జరిగినా అప్పుడు అధికారంలో ఎవరుంటే వాళ్ళనే తప్పుపడతారు. కాకపోతే అది Chandrababu గారు ఉన్నప్పుడు ఇలాంటివి జరగడం, అక్కడ అధికారుల వైఫల్యమా లేదంటే అప్రమత్తతగా వ్యవహరించడంలో పూర్తిగా వైఫల్యం చెందుతున్నారా, నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారా అనేది ఒకసారి ప్రభుత్వం కూడా చెక్ చేసుకో.